నవంబర్ ఇరవై ఐదో తారీఖు పంచమి మంగళవారము, ఉత్తరాషాఢ నక్షత్రము, త్రిపుష్కర యోగము అనేటువంటిది ఆ రోజున ఉందండి. త్రి అంటే మూడు అని అర్థము, పుష్కరము అంటే వృద్ధి అని అర్థం అనమాట. అంటే ఆ రోజున ఏ కర్మ చేసినా అది మూడింతలుగా త్రిగుణితం అవుతుంది అని అర్థము. ఆ రోజున ఎవరు కూడా నెగిటివ్ థింగ్స్ అయినటువంటి గొడవలకు వెళ్ళడం కానీ, తగాదాలకు వెళ్ళడం కానీ, హాస్పిటల్స్ కానీ, కేసెస్ కానీ ఏమీ వెళ్లకుండా చాలా ముఖ్యమైనటువంటి పుణ్య కార్యక్రమాలు మాత్రమే చేయండి. ఆ రోజున ఏవైతే చేస్తారో అది ఖచ్చితంగా మూడు సార్లు మళ్ళీ మీ జీవితంలో రిపీట్ అవుతాయి. బంగారం ఏదైనా కొనాలి అనుకుంటే ఆ రోజున కొనడం వల్ల మూడింతలు మళ్ళీ కొంటారు, మూడు సార్లు కొనేటువంటి అవకాశం వస్తుంది. ఏదైనా గృహప్రవేశాలు చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ గృహప్రవేశం చేస్తారు. ఏదైనా రిజిస్ట్రేషన్ చేయడం వల్ల మళ్ళీ మళ్ళీ స్థలాలు కొనడం ఇలాంటి యోగం పడుతుంది. బట్టలు కొనడం కానీ, దాన ధర్మాలు చేయడం కానీ, ఇంట్లో కావాల్సిన వస్తువులు కొనుగోలు చేయడం కానీ, అప్పులన్నీ కూడా తీర్చడం కానీ, ఏదైనా సరే ఇలాంటివి ఏవైనా ఉంటే ముఖ్యమైన పనులన్నీ కూడా త్రిపుష్కర యోగం నాడు చేయాలి. ఇదే కాకుండా పుణ్య నది